వికారాబాద్ జిల్లా మాజీ ఎమ్మెల్యే ఆనంద్ స్పీకర్ ప్రసాద్ కుమార్ పై చేసిన అనుచిత వాక్యాలను ఖండిస్తూ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు మరపల్లి ఘటనలో మాజీ ఎమ్మెల్యే ఆనంద్ రాజకీయ రంగు పులుమారుతున్నారని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి మండిపడ్డారు స్థానిక శాసనసభ్యులు స్పీకర్ ప్రసాద్ కుమార్ గారి గురించి అనుచితంగా మాట్లాడడం సరైన పద్దతి కాదని మరోసారి ఇలాంటి వాక్యాలు చేస్తే వికారాబాద్ లో తిరగనివ్వమంటూ హెచ్చరించారు వికారాబాద్ మున్సిపల్ చైర్మన్ మంజులా మాట్లాడుతూ అక్రమ కేసులు పెట్టించే నీచపు సంస్కృతి మాజీ ఎమ్మెల్యే అని అన్నారు మహిళలంటే గౌరవం లేని మాజీ ఎమ్మెల్యే మాజీ జెడ్పీటీసీ సునీత మహేందర్ రెడ్డి వాహనంపై రాళ్లతో దాడి చేయించారని గుర్తు చేశారు మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలి చేత తనపై కూడా అక్రమంగా అట్రాసిటీ కేసు పెట్టించారని ఆరోపించారు తెలంగాణ రాష్ట్రంలో గవర్నర్ తర్వాత గవర్నర్ పదవి స్పీకర్ కనీసం మనము ఆయన మనము ఇచ్చేది చేయాల్సిన అవసరం ఉన్నది మనం రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది అవి తెలుగు తెలియకుండా మీరు కాంగ్రెస్ మీరు టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు అది పద్ధతి కాదు మేము ఏమైనా తప్పు చేసినట్టుంటే మమ్మల్ని మీరు మీరు ఖండించండి లేదంటే మాకు చెప్పండి మేము అధికారంలో ఉన్నాం దాన్ని సరిదిద్దుకుంటాం తప్పకుండా దాన్ని కరెక్ట్ చేస్తాం అదేవిధంగా మళ్ళీ మార్చి ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు డెవలప్మెంట్ చేస్తలేడు దీన్ని గురించి పట్టించుకుంటా లేడు మరి ఎంతో మంది టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలకు పోయినరు వాళ్ళని వాళ్ళు తీస్తలేడు రద్దు చేస్తలేడు వాళ్ళ పదవిని అని చెప్పి అదంతా కూడా రాజ్యాంగా అబద్ధంగా ఉంటుంది నువ్వు ఓడిపోయిన ఎమ్మెల్యే ఐదు సంవత్సరాల లీడరు నువ్వు చెప్తే మేము వింటామా నువ్వు చెప్తే స్పీకర్ గారు ఉంటారా నువ్వు రాసినావా రాజ్యాంగం ఆ రోజు అంబేద్కర్ గారు రాస్రు ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు ఈ ఈరోజు ఎవరిని రద్దు చేయాలి ఎవరిని ఉంచుకోవాలి అంటే స్పీకర్ గారు నిర్ణయిస్తారు మా ముఖ్యమంత్రి గారు నిర్ణయిస్తారు నువ్వేందా మాకు చెప్పేది నువ్వు చెప్తే ఇంకా స్థాయిలో మేము ఉన్నామా ఈరోజు కాబట్టి దయచేసి మీ అందరూ కూడా చెప్తా ఉన్నా మాజీ ఎమ్మెల్యే మెదక్ ఆనంద్ గారు కబర్దార్ బిడ్డ నీ సంగతి చూస్తాం మళ్ళీ ఒకసారి మా స్పీకర్ గారి నుంచి మాట్లాడితే నేను నాక చూద్దాం అని చెప్పి ఈరోజు సవ హెచ్చరిస్తా ఉన్నా బిడ్డ మంచి డైరెక్ట్ గా వచ్చు ఎమ్మెల్యేను నీకు రాజకీయాలు అంటే ఎటు తెలియదు మరి నువ్వు చెప్తా ఉన్నావు నీ చుట్టా విప్పుతా అని చెప్పి ఏం చుట్టా విప్తాను నువ్వు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు చుట్టా ఇప్పలేకపోయినా మా దగ్గర ఉన్న చుట్టా ఏంది మా స్పీకర్ గారి దగ్గర మా చుట్టా ఏంది ఆయన ఉన్న ఆస్తులు మొత్తం అమ్ముకున్నాడు ఈరోజు ఉన్న ప్రాపర్టీస్ మొత్తం అమ్ముకొని ఈరోజు మళ్ళీ ఎమ్మెల్యే గెలిచిండు రెండు సంవత్సరాలు ఓడిపోయిండు ఒక బుద్ధి లేని ఎమ్మెల్యే ఒక తెలివి లేని ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే మెత్తుకుల చెప్పి నేను పక్కకు పెట్టి ఈరోజు ఒక మంచి వ్యక్తి రెండు సార్లు ఓడిపోయిండు ఆయనకు అవకాశం ఇవ్వాలి మన ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసుకోవాలి అనే ఒక సదుద్దేశంతో ఈరోజు వికారాబాద్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఏకదాటిగా ప్రసాద్ కుమార్ గారికి కాంగ్రెస్ పార్టీ ఓటేసి గెలిపించుకోవడం జరిగింది మరి ఇప్పటికి కూడా నీకు తెలివి వస్తలేదు నీ అతి ఉషారు నీ అతి తెలివిని ప్రజలు గమనించే ఈరోజు పక్కకు పెట్టడం జరిగింది అయినా కూడా ఇప్పటికి కూడా నీ తెలివి చూపిస్తా ఉన్నావు ఈ ఫోజులు కొడుతూ ఉన్నాం ఈ ఫోజులు అన్ని ఇంటి వరకు పెట్టుకోవాలి బిడ్డ మాజీ ఎమ్మెల్యే మెతుకానంద్ ఖబర్దార్ బిడ్డ మళ్ళీ ఇంకొకసారి మా ప్రసాద్ కుమార్ గారి గురించి కానీ కాంగ్రెస్ పార్టీ గురించి కానీ మా స్పీకర్ గారి గురించి మాట్లాడితే నాలుగ జీరుతో బిడ్డ అడ్డుకుంటాం రోడ్ల తిరగనియాం నిన్ను వికారని చెప్పి నేను ఈ రోజు సవిన హెచ్చరిస్తా ఉన్నా బిడ్డ మరి అదే విధంగా మాట్లాడే పరిస్థితి చూస్తే చదువుకున్నట్టు లేదు ఆయట చాపంటే అధ్వానంగా మాట్లాడుతున్నాడు అన్ పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయడం రాజ్యాంగ రాజ్యాంగ స్పీకర్ గారి మీద ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నాడు అయ్యా మెతుకు ఆనంద్ గారు మీకు మతి తొప్పింది మీకు మతి స్థిమితం లేదు మీరు ఎలక్షన్లో ఓడిపోయినప్పటి నుంచి మీ దమాక మొత్తం కొత్త సరకాయించింది మీరు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతలేదు పోలీసు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుని పోతు పోతుంటే దాన్ని తీసుకొని వచ్చి కాంగ్రెస్ పార్టీకి చెప్పడం మరి దాన్ని తీసుకొచ్చి స్పీకర్ గారికి రుద్దడం రాజకీయ రంగు కొనడం స్పీకర్ గారు డౌన్ డౌన్ అనడం ఇంకా లుచ్చా ఏమని మాట్లాడడం దొంగల రాజ్యం అని చెప్పడం దొంగలందరూ కూడా ఈరోజు మీ కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు దొంగలందరూ కూడా మీరే పెద్ద దొంగవు నువ్వు నువ్వు చెప్తా ఉన్నావు అన్ని మొత్తం ఎక్కడ పోతే అక్కడ భూములు కబ్జా చేసింది నువ్వు వికారాబాద్ పట్టణంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలుసు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు తెలుసు ప్రజలకు తెలుసు ఇంచుమించుగా రెండు వందల ఎకరాల భూములు నువ్వు సంపాదించుకున్నావు ఐదు సంవత్సరాల్లో మరి నువ్వు కబ్జా చేయండి మరి నువ్వు ఈ భూములు కబ్జా చేయండి లేకుంటే నువ్వు సెటిల్మెంట్ చేయండి నీకు రెండు వందల ఎకరాల భూమి ఎక్కడికి వెళ్ళి వచ్చింది నువ్వు మా స్పీకర్ గారు చిన్న ఇబ్బద్ అని చెప్తున్నావు మా స్పీకర్ గారి జీవితం తెల్ల కాగితం లాంటిది ఆయన చిన్న పిల్లగాడితే కూడా మర్యాద పూర్వకంగా మాట్లాడతాడు నీలాగా ఒక ఎస్ఐని పట్టుకొని ఇది సంగతి చూస్తా ఆంధ్రమో అని చెప్పి అన్నాడు చిన్న ఒక ఎస్ఐ ఉన్నా ఒక డిఎస్పీ ఉన్నా సార్ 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 మాట్లాడుతాడు సార్ మా కార్యకర్త మా నాయకుడు ఆయన వచ్చి చూడండి సార్ సార్ చూడండి ఏమంటే హెల్ప్ చేయండి చెప్తాడు కనీసం ఎంక్వైరీ చేయడం చెప్తాడు అట్లా ఉంటుంది స్పీకర్ గారి మాట కానీ నువ్వు మొన్న మొన్న రాజకీయాలకు ఒక ముందున్నటువంటి ప్రెస్ మిత్రులకు అందరికి కూడా నాయకు నమస్కారాలు మరి మీకు అందరికీ తెలిసిన విషయమే నిన్న జరిగినటువంటి సంఘటన అది రాజకీయాలకు సంబంధం లేనటువంటి విషయం మర్బలి మండలంలో ఒక అన్నోన్ బాడీ ఒక గుర్తు తెలియని శవం లభించినందువల్ల మరి ఆ గుర్తు గుర్తు తెలియని శవం ఎవరిది మరి దానికి ఎవరు దగ్గర ఉన్నారని చెప్పి పోలీస్ స్టేట్ పోలీస్ వాళ్ళు వాళ్ళ రీతిలో వాళ్ళు ఇంటరాగేట్ చేస్తూ సస్పెక్ట్ అయినటువంటి ఒక ఇద్దరిని పట్టుకొని రావడం మరి వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఇంటరాగేట్ చేయడం అనేది సర్వసాధారణం దీనికి మరి రాజకీయ పార్టీలకు కానీ గవర్నమెంట్కి కానీ ఎట్లాంటి సంబంధం ఉండదు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండొచ్చు మరి మొన్న బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉండొచ్చు అంతకుముందు టీడీపీ ప్రభుత్వం ఉండొచ్చు ప్రభుత్వాలు ఏమైనా సరే చట్టం తన పని తను చురుకుగా హాయిగా చక్కగా చేసుకుంటూ పోతూ ఉంటుంది మరి అట్లాంటి తరుణం లోపల మరి ఎవరో ఒక అన్నోన్ బాడీ దొరికినప్పుడు మరి ఎవరినో పట్టుకొచ్చి వారు ఇంట్రాగట్ చేసినప్పుడు ఈరోజు ఒక పెద్ద యూరోలాగా మన మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు అదే పెద్ద హీరోలాగా మీరు మీరు గమనించండి దాంట్లో వీడియోలు చూస్తే ఇట్లా ఇట్లా చెప్తారు ఇట్లా వచ్చినా ఇట్లా ఇప్పుడు పోయి పోతే ఎమ్మెల్యే అందరి మాట్లాడు ఏ మాట్లాడు అని డాగేస్తున్నాడు ఏంటస పోలీ పోలీసుల మీద మాట్లాడే పద్ధతి నాయకు మీరు ఒక మాజీ ఎమ్మెల్యే మీరు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే చేశారు మీరు ప్రభుత్వం ఉండే మరి మీరు ఇంకా ఎమ్మెల్యే లాగానే ప్రవర్తిస్తూ ఉన్నారు మీరు ఒక చిన్న దొరలాగా ప్రవర్తిస్తున్నారు ఆ రోజు చెప్పిన తెలంగాణ రాష్ట్రానికి పెద్ద దూరం కేసీఆర్ అయితే మరి వికారాబాద్ నియోజకవర్గానికి చిన్న దూరం అయ్యానని చెప్పి చెప్పి నా రోజు మరి ఇప్పటికీ కూడా ఆ దురగుణాలు ఇంకా కూడా పోలేవు ఇది మెరుగుకాలని దగ్గర మరి అదేవిధంగా మరి స్పీకర్ గారిని పట్టుకొని తెలంగాణ రాష్ట్ర శాసనసభ పతి పతి పట్టుకొని నువ్వు నీ సంగతి చూస్తా నీ చిట్టా విప్తా నువ్వు అట్లా చేసినావు ఇట్లా చేసినో ఈరోజు నేను ఊకున్నా తొమ్మిది నెలలు ఇప్పటి నుంచి ఊపుకునేది లేదు అని చెప్పి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడతా ఉన్నాడు మరి ఆయన చెప్పుటా ఉండే ఎంబీబీఎస్ డబుల్ డిగ్రీ ఉన్నది నేను చాలా చదువుకున్న వ్యక్తిని నేను తెలుగువంతుని చెప్పుటా ఉంటాడు మహా తెలుగువంతు లాగా మాట్లాడు పోలీసు పోలీస్ శాఖ మొత్తం ఏం జరిగింది తెలుసుకుంటారు తర్వాత ఏం చేయాలో చేసుకుంటారు దాంట్లో అనవసరంగా రాజకీయ రంగు పొలుముకుంటూ దీన్ని ఏదో పెద్ద ఇష్యూ చేయడము ఈయన మాజీ ఎమ్మెల్యే విత్తానంద్ గారు ప్రెస్ వైడ్గా మాట్లాడడము అసలు నాకైతే అర్థం కాదు ఎందుకంటే ఒక రాజ్యాంగ పదంగా అత్యున్నత పోస్ట్ స్పీకర్ పదవి అందరికీ తెలిసింది తెలంగాణ లెజిస్లేటివ్ స్పీకర్ ఒకటే పోస్ట్ ఉంటుంది సీఎం తర్వాత అత్యున్నత పోస్ట్ అలాంటి పోస్ట్లో ఉన్న ఒక వ్యక్తిని నువ్వు నువ్వు అనుకుంటా మాట్లాడము అంటే మీరైతే చాలా ఎడ్యుకేటెడ్ కదా మరి మీరు ఈ చిన్న లాజిక్ ఎట్ల మీసారు నాకైతే అర్థం కాదు నిజంగా ఇవాళ మా మా వాళ్ళందరూ చెప్తున్నారు మీద నితిన్ గడ్కరీ గారి దగ్గర ఉండి మన నియోజకవర్గానికి సంబంధించిన రోడ్ల కోసము దానికోసం పంట కోసం మాట్లాడుతూ ఉంటే ఏదో ఇష్యూ తీసుకొచ్చి అసలు ఆయనకు సంబంధమే లేని ఇష్యూ ఇందాక రామేశ్వర గారు క్లియర్గా చెప్పిండు అది తీసుకొచ్చి దీంట్లో పెట్టడము అనేది నాకు ఇంత ఏం అర్థం కాలేదు అసలు నా ఇంకోటి చెప్పిండ్రు తొమ్మిది సంవత్సరాల నుంచి చాలా ప్రశాంతంగా గడుస్తా ఉంది పిఆర్ఎస్ ప్రభుత్వంగా సరే ఆ నాలుగు సంవత్సరాలు తింటాను అంటే తెలీదు ఐదు సంవత్సరాలు అంటే ఎప్పుడైతే నేను చైర్పర్సన్ అయినానో అప్పటి నుంచి అయితే నేను చూసినా కదా అంత నియోజకవర్గంకి పక్కన పెట్టింది మన వికారాబాద్ టౌన్ల అజ మున్సిపల్ చైర్పర్సన్ నేను ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందా ఇష్యూ చేయద్దు అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా మీడియా ముందరికి రాలే ఎవరిని కూడా నేను బ్లేమ్ చేయలేదు ఎందుకంటే మనం ఏం మాట్లాడతామో వచ్చే తరాలకు కూడా మనం మెసేజ్ అరే పోతుంది మీరు ఒక అంతే ఎట్లా మాట్లాడుతుంది నిన్న నేను దాని గురించి నా నాలుగు సంవత్సరాలలో ఏమైంది అని దాన్ని చెప్పాలంటే సాయంత్రం కాదు రేపు భద్రవర్తనే మాట్లాడవచ్చు కానీ అది కాదు ఇష్యూ మనం ఏం మాట్లాడాలి ఒక మెసేజ్ ఒక మంచి బాధ్యతాయుతమైన పోస్ట్లో ఉన్నప్పుడు మనం ఎట్లా మాట్లాడాలి స్పీకర్ గారిని నువ్వు నువ్వు అనడము ఆయనకు సంబంధమే లేని ఒక ఇష్యూలా ఆయన లాగి ఇది మాట్లాడడం అనేది ఎంతవరకు కష్టపడి తెలియదు మా నా గవర్నమెంట్ నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక్కరి మీద కూడా కేసులు ఉంటాయి అని అంటున్నాను ప్రూఫ్ తో సహా కేసును చూపించింది ఏనండి ఒక మీటింగ్లో మున్సిపల్ మీటింగ్ లో ఒక లేడీ కౌన్సిలర్ చేతుల నుంచి మైక్ తీసుకునేందుకు నా మీద ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టారా అంటే ఒక మహిళ కదా అంటే మహిళలు అంటే అసలు ఎవరికి గౌరవం ఉంది మీకు కానీ ఎందుకంటే మున్సిపల్ చైర్పర్సన్ అంటే గౌరవం లేదు అండ్ అమ్మ జిల్లా పరిషత్ చైర్మన్ సునీతమ్మ మీద ఆమె మీద ఎంత దాడి చేయించింది అందరికీ తెలిసిందే దానికి ఒక